Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మనం పద్మ బొటిక్లో జరిగిన లంగా బ్లౌజ్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజు. దీనికి వచ్చేసరికి మనం బోట్ నెక్ స్టిచ్ చేసామండి. బోట్ నెక్కి నెక్ చుట్టూరు ఇలా వర్క్ వచ్చింది. మొత్తం స్ప్రింగేనండి. స్ప్రింగ్తో చిన్ని చిన్ని ఫ్లవర్స్, చిన్న చిన్న లీవ్స్, చిన్న చిన్నగా పూస వేసి అక్కడక్కడ పూసతో స్టిచ్ చేసామండి. చూడటానికి ఎంతో అందంగా గ్రీన్ మీద పింక్ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది కదండి. బోట్ నెక్ అండి ఇది. బోట్ నెక్ చుట్టూరు థ్రెడ్ జర్రీతో థ్రెడ్ లోడింగ్ వచ్చింది చూసారా. ఇదంతా బోట్ నెక్. నెక్స్ట్ వచ్చేసరికి boat neck prince cut. Prince cut అందుకే మిడిల్లో పైపింగ్ ఇచ్చాము. మిడిల్లో పైపింగే కాదండి, కింద కూడా పైపింగే వేసాము. కింద ఎడ్జ్లో కూడా పైపింగ్ వేసాము. ఇది లంగా మీ బ్లౌజ్ అండి. లంగా బ్లౌజు, బ్లౌజ్ వర్క్ చూడటానికి చాలా చాలా బాగుంది కదండి. హ్యాండ్స్ కూడా అంతే అండి, బార్డర్ లాగా వేసాము. మన దగ్గర లంగా బ్లౌజులు ఈ మోడలే కాదండి, ఏ మోడల్ కావాలన్నా, ఎలాంటి హ్యాండ్స్ కావాలన్నా, ఎలాంటి మోడల్ కావాలన్నా సరే మన దగ్గర స్టిచ్ చేస్తామండి. వర్క్ ఫోటోలో చూస్తున్న ఇంతే నీట్గా ఉంది, ఫోటోలో నీట్గా ఉంది, బయట ఎలా ఉంటుందో అనుకోవాకండి. మన దగ్గర బయట కూడా వర్క్ ఇలాగే నీట్గా సూపర్గా ఉంటుందండి. మీకు ఒంగోలు దగ్గరలో చుట్టుపక్కల ఎవరన్నా రిలేషన్స్ ఉన్నా సరే, లేదా ఒంగోలులో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే, ఒకసారి ఒంగోలుకి తప్పకుండా విజిట్ చేయండి. మన షాప్కి తప్పకుండా రండి. ఒంగోలు కళానికేతన్ దగ్గర అండి మన షాపు, మంగమూరు రోడ్లో కళానికేతన్ దగ్గర. నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నట్టయితే మీకు కంపల్సరీ ఏదో ఒక దాంట్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి మోడల్స్ కావాలన్నా సరే నాకు వాట్సాప్లో సెండ్ చేసినా సరే నేను మీకు రెస్పాండ్ అవుతాను, రిప్లై ఇస్తాను. ఏ మోడల్కి ఎంత పడుతుందో చెప్తాను, ఏ మోడల్ ఎలా ఎలా మీకు స్టిచ్ చేసి ఇస్తానో చెప్తానండి. ఇలాగే చాలా చాలా మోడల్స్ మీకోసం నేను అప్లోడ్ చేయాలండి. ఇది ఫైనల్గా లంగా బ్లౌజ్ అండి. ఇంకా వెరైటీ వెరైటీ మోడల్స్ కుట్టాలి, ఇంకా వెరైటీ వెరైటీగా అప్లోడ్ చేయాలనేదే అండి నా యొక్క కోరిక. చూడాలి, ఇంకా కస్టమర్స్ బాగా రావాలి, మంచి మంచిగా కుట్టించుకునే కస్టమర్స్, బాగా హెవీ హెవీగా వర్కులు చేయాలి, హెవీ హెవీగా కుట్టించుకునే కస్టమర్స్ రావాలి, సింపుల్గా కుట్టించుకునే వాళ్ళు కావాలండి, ఇద్దరూ కావాలి. దేనికి అదే కదా ఉంటుంది కదండి, సింపుల్ది బాగుంటుంది, హెవీది బాగుంటుంది. ఇది సింపుల్ వర్క్ అండి. ఇది కూడా సేమ్ లంగా జాకెట్ మీద వర్క్, కానీ చాలా సింపుల్గా ఉన్నా కానీ ముత్యాలు వేసి కుట్టేసరికి చాలా అందంగా ఉంది. ఇది కూడా, ఇది వచ్చేసరికి లంగా అండి, గ్రీన్ కలర్ లంగా. దీనికి కూడా గ్రీన్ కలర్ లంగానే, గ్రీన్ మీద టమాటా రెడ్ లంగా అండి. తప్పకుండా వీడియో చూస్తున్న కస్టమర్స్లో కనీసం కొంతమంది అయినా నన్ను విజిట్ చేస్తారనుకుంటున్నా. Thank you for watching. Please subscribe my channel.